దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును మన రక్షకుడునైనటువంటి క్రీస్తు యేసు పేరట మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈరోజు ఉదయకాలపు ధ్యానాంశము, దీనుడైన సహోదరుడు తనకు కలిగి ఉన్న దశలో అతిశయింపకుండా దీనత్వం కలిగి ఉండుట మంచిది అనేటువంటి విషయంపై మనం ఈరోజు ధ్యానించుకుందాము. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9, 10, 11 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఎలా రాయబడి ఉంటుంది. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నంలో వాడిపోవును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు దీనుడి గురించి, ధనవంతుడి గురించి ప్రత్యేకముగా బైబిల్ ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అది ఏమిటి అంటే గనక, దీనుడు తనకున్నటువంటి స్థితిని బట్టి ఏం చేయాలంట? అతిశయపడాలంట. అంతేగాని దేవుడా నాకు ఇవ్వలేదేంటి, అనేక మందికి ఉన్నది నాకు లేదేంటి అనేటువంటి పరిస్థితులు ఏమాత్రమును ప్రేరేపించుకొనక దీనుడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరిచేవాడిగా ఉండాలంట. ఎందుకు అని అంటే గనక, ఈరోజు ధనవంతుడిని చూసి దీనుడు అసూయ పడితే గనక ధనవంతుడి పరిస్థితి ఎలా ఉంది అంటున్నాడంటే గడ్డి పువ్వు వలె ఉన్నదంట. గడ్డి పువ్వు ఎలా ఉంటుంది అంటే గనక అది ప్రకాశవంతంగా ఉండొచ్చేమో, కానీ అదిగో సూర్యుడు ఉదయించిన తర్వాత ఆ వేడి గాలికి అది వాడిపోయి ఆ యొక్క సాయంకాలమునకు మరలా తిరిగి అది ఎండిపోయి రాలిపోవును. అలాగే ధనవంతుడి పరిస్థితి కూడా, ఈరోజు ధనము సంపాదించుకొని తను అతిశయపడుతూ ఉండొచ్చేమో, కానీ ఒకానొక దినము రాబోతుంది. ఆ దినమునకు అతని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే గడ్డి పువ్వు వలె ఉంటుంది. ధనవంతుల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే గడ్డి పువ్వు వలె ఉంటుంది. తను సంపాదించిన సంపాదన అంతా పోయి ఎందుకు పనికి రాకుండా పోయేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ లోకములో మనము ఏం సంపాదించుకుందాము, ఏమి సంపాదించుకుందాము, ఏమి దాచుకుందాము అనేటువంటి విషయానికి వస్తే, డబ్బు సంపాదించడం వలన అది నిన్ను నిత్య జీవానికి తీసుకువెళ్ళదు.
అంతేకాకుండా బంగారు సంపాదించడం వలన అది నిన్ను నిత్య జీవానికి తీసుకువెళ్ళదు. కానీ నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో దీనత్వము కలిగి ఉంటే, నీవు దేంట్లో అయితే సమృద్ధి కలిగి ఉన్నావని ఆలోచించుకొని నీ స్థితిని నువ్వు గమనించుకొని దాంట్లో నువ్వు దీనుడివై ఉంటే గనుక అది నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్లేటువంటి అవకాశము దేవుడు మనందరికీ సిద్ధపరుస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడి సహోదరుడా, సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్న మాట, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి నీవు అతిశయపడు. అంటే నీకున్న స్థితిని బట్టి నీవు గర్వించాలే తప్ప అయ్యో నాకు లేదేంటే అనేటువంటి బాధ నువ్వేమాత్రమును కూడా కనపరచకూడదు. దేవుని దృష్టికి నీవు, దేవుడు నిన్ను ఎక్కడ ఎలా నిర్మించాలో ఆ స్థితిలో నిన్ను అక్కడ అలా నియమించాడు. కాబట్టి నీవున్న స్థితిని బట్టి నువ్వు యథార్థముగా నమ్మకముగా జీవించగలిగితే కనుక ఈరోజు ప్రభువు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఇదిగో రాబోతున్నటువంటి ఆ నూతనమైనటువంటి రాజ్యంలోనికి నిన్ను నన్ను తీసుకొని వెళ్ళాలి అంటే ఆయన దగ్గర మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని బట్టి ఏమాత్రమును కూడా చింతించకుండా ఆ స్థితిని బట్టి మనము గర్వించేవారుగా ఉండాలి. దేవుడు నాకు కలుగజేసినటువంటి ఈ మహా ఆరోగ్యమును బట్టి, ఈ యొక్క దీనస్థితి అయినప్పటికీ సరే, ఈ దీనస్థితిలో నన్ను ఎంతో ఆరోగ్యముగా ఉంచి ఉన్నాడు దేవుడు అని మనం విశ్వసించి ఆ ఆరోగ్యమును బట్టి మనము దేవుని స్తుతించాలి. మనకిచ్చిన కుటుంబ బంధువులను బట్టి మనము దేవుని మహిమపరచాలి. కాబట్టి ఇదిగో డబ్బు ఉన్నవారిని చూసి నువ్వు ఏమాత్రం వ్యసన పడకుండా, ఎందుకంటే డబ్బు ఉన్నవారు కొద్దిపాటి రోజుల్లోనే మరలా తిరిగి వారి స్థితిగతులు మారిపోవునేమో. ఆ డబ్బు వారిని నిత్య జీవానికి తీసుకువెళ్ళదు. ఒకవేళ ఎంత సంపాదించినా సరే అది అతని సమాధి వరకే వస్తుంది తప్ప సమాధి వరకు కూడా రాదు. అతను మరణించిన మరుక్షణము ఆ డబ్బు ఏమైనో ఎవరు ఎరుగును అని బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరుడు సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది దానిని బట్టి నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ స్థితిగతులను నీవు, ఆ పరిస్థితులను నీవు తెలుసుకొని ఇదిగో సిలువ యాగము చేసినటువంటి క్రీస్తును నువ్వు విశ్వసించగలిగితే, ఈరోజు ఆయనను బట్టి నువ్వు గర్విస్తే, నీకున్న డబ్బును బట్టి కాదు కానీ ఆయన చేసిన సిలువ యాగాన్ని బట్టి నీవు గర్విస్తే గనక ఆయనతో పాటు నిత్య జీవంలో నీవు ఉండులాగన ఆయన మరలా వచ్చి నిన్ను తీసుకొని వెళ్తాడు. లేదు నేను డబ్బును సంపాదించుకుంటాను, క్రీస్తు దయను సంపాదించుకోను అంటే గనక అది ఇక నీ ఇష్టానికే మేము వదిలి విడిచిపెడుతున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మనందరి వెనుక పరుచును గాక. ఆమేన్.